విద్యార్థుల పట్ల బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటామని జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు జగిత్యాల జిల్లా మేట్పల్లి మండలం పెద్దపూర్ గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న ఆదిత్య అనే విద్యార్థి అనుమానాస్పదంగా నిన్న మృతి చెందగా నేడు మరో విద్యార్థులు అస్వస్థకు గురి కాగా మేటిపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించి విషమంగా ఉండటంతో వారిని నిజామాబాద్ కి ఒకరిని మరొకరిని హైదరాబాద్ హాస్పత్రికి తరలించారు ఈ ఘటనకు సంబంధించిన వివరాల నుంచి కలెక్టర్ పాఠశాలలో ఉపాధ్యాయులను విద్యార్థులు అడిగి తెలుసుకున్నారు కలెక్టర్ సత్యప్రసాద్ విద్యార్థుల అస్వస్థ ఘటనపై వెంటనే సమగ్ర విచారణ జరిపించి పూర్తి నివేదికను సమర్పించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు అస్వస్థకు గురైన విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై అడిగి తెలుసుకున్నారు పాఠశాలలోని తరగతి గదులకు కిటికీలు లేకపోవడం పారిశుద్ధ్యం మరుగుతుల నిర్వహణ అస్వస్థంగా ఉండటంతో పాఠశాల ఉపాధ్యాయులతో పాటు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు విచారణ అనంతరం బాధ్యతలపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు

వాళ్లకు కరెంటు లేదు అని చెప్తే కూడా గారి కాంట్రాక్టర్ గారు మరి వరంగల్ కాంట్రాక్టర్ సుదర్శన్ గారు వారు ఇంతవరకు హ్యాండ్ ఓవర్ చేయకపోతే ఇమీడియట్గా హ్యాండ్ ఓవర్ చేయించి పిల్లలను తక్షణమే ఇమీడియట్గా ఆ బిల్డింగ్ షిఫ్ట్ చేయించడం జరిగింది నిన్న రెండు రోజుల నుంచి వెళ్ళి మా జగిత్యాల జిల్లా పోలీస్ కానీ మా పొరుట్ల మెట్పల్లి డిఎస్పి గారు సిఐ గారు మరి ఇక్కడ టూ డేస్ నుంచి ఇక్కడ ఉంటూ మరి వాటి ఏమైతే పిల్లలకైతే ఏదైతే ఇబ్బంది కలగకుండా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వారు వంతు సహకారం చేసి తక్షణమే పిల్లలందరినీ కూడా కొత్త బిల్డింగ్కు షిఫ్ట్ చేయడం జరిగింది రాత్రి రాత్రి మరి ఇవాళ ఈ పిల్లాడైతే ఎవరో చనిపోయినాడో దానికి గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే పిల్లడి చనిపోవడం జరిగింది ఇది కేసీఆర్ దీని బాధ్యత తీసుకోవాలి పాలన మీద గత పట్టు లేకుండా వదిలేసిన వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ సెక్రటేట్ పోకుండా ఫామ్ హౌస్లో కూర్చొని పాలన చేస్తే ఏమవుతుంది ఇట్లా ఉంటుంది కోట్లాది రూపాయలు లక్షల కోట్ల రూపాయలు ఏదైతే దుర్వినియోగం చేసింది ఏదైనా ఉన్నదంటే మరి టిఆర్ఎస్ ప్రభుత్వం కమిషన్ల కోసం బిల్డింగ్లు ఇచ్చి ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా మరి బిల్డింగ్ కంప్లీట్ కాలేదంటే మీరు ఆలోచించదగ్గ విషయం దయచేసి ఈ మీడియా మీడియా ద్వారా మేమందరం కోరుతూ ఉన్నాం ఇమీడియట్గా మే ఇవాళ పిల్లలకు కూడా మేము అందరం చెప్ప చెప్పడం జరిగింది ఎందుకంటే ఇవాళ డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కాని డిన్నర్ కానీ మంచి రేషన్ తోటి మంచి ఫుడ్ ఇచ్చే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కనుక చర్యలు చేపట్టడం జరిగింది పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే అది పాత బిల్డింగ్ అది మాకు సంబంధం లేని గత ప్రభుత్వం సంబంధం ఉన్నది ఇవాళ మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రా రేవంత్ రెడ్డి గారు వచ్చినంత కూడా స్కూళ్ళకు నిధులు పెట్టడం కూడా జరిగింది తక్షణమే ఇమీడియట్గా రిపేర్ చేయించడానికి మా కలెక్టర్ గారు పదిహేను లక్షల రూపాయలు రిలీజ్ చేసి షిఫ్ట్ చేయించడం జరిగింది